Hello everyone, my world and plantsకి స్వాగతం. నేను ఈరోజు గార్డెన్లో కోసిన బీరకాయలతో చట్నీ చేద్దామని. ఇవి కూడా మన గార్డెన్లో వచ్చిన మిర్చి, ఇవి కూడా నా నేను నిన్న కోసుకున్నాను చెట్టు నుంచి చింతకాయలు కూడా అవి వేసి ఇది ఇలాగ పోపులు తీసుకొని ఈ పోపులు చేసి మీకు బీరకాయ చట్నీ మన గార్డెన్లో వచ్చిన ఆర్గానిక్ బీరకాయల చట్నీ చూపిస్తాను. చూపించే ముందు ప్లీజ్ నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడండి ప్రొసీజర్లోకి వెళ్ళిపోదారండి. చూస్తూ చూస్తూ నాకు గార్డెన్లో చాలా టైం స్పెండ్ చేశాను, టైం చాలా అయిపోయింది. నేను ఇది ఓన్లీ చేదు ఉందా లేదా చూస్తున్నాను, కానీ ఇంకా ఇవ అలా తొక్కుతోనే ఇలాగ వేసేయటానికి చూస్తున్నాను. చాలా టైం అయింది. ఇది చట్నీ కనుక పటాపట అయిపోతుందని నేను ఇలాగ చేసేస్తున్నాను. ఇలా ఇలాగ కోసేసి, అంటే ఇంకా తొక్క కూడా తీయొద్దు, ఎందుకంటే మనకు ఫుల్ ఆర్గానిక్ ఇది కదా. అందులో బియ్యం కడిగిన నీళ్ళల్లో కూడా కడిగాను ఇవి. ఇవన్నీ ఇలాగ కోసి పెట్టేసుకుని మనం ఫ్రై చేసుకొని చట్నీ చేసేయటమే. బీరకాయ మనం ఏమీ పోనివ్వం కదా, తొక్కలు కూడా మనం చేసుకుంటూ ఉంటాం. తొక్కలు కూడా పచ్చడి చేస్తూ ఉంటారు కదా, అది చాలా కూర కన్నా పచ్చడి చాలా బాగుండేది. కొంచెం నూనె వేసుకొని పోపులు వేసేద్దాం. చాలా వరకు ముదిరింది, ముదిరిపోయినాయి అనేసి ఇంకా ఇదే అయిపోయింది. ఇది మిర్చి కూడా వేస్తున్నాను ఇందులో. మనకి ఎంత చట్నీకి సరిపోదు, అంటే కూరకైతే తినలేం కానీ చట్నీకి చేసేసుకోవచ్చు మంచిగా, బాగుంటుంది టేస్టీగా. ఎందుకంటే చిన్నప్పుడు మేము ఇదే అమ్మ ఎక్కువ బీరకాయ తొక్కల పచ్చడి కూడా కూర చేసినప్పుడు తొక్కల పచ్చడి కూడా చేసేవారు. అది చాలా టేస్టీగా చాలా ఇష్టంగా ఉండేది, చాలా కమ్మగా తినేవాళ్ళం. ఇప్పుడు కూడా ఇంకా మాకు అదే అలవాటు. ఇప్పుడు ఇది ముదిరే, అందుకే ముదిరిని కూడా వేసేస్తున్నాను అనమాట. లంచ్ టైం అయిపోవచ్చింది. నేను ఇంకా ఇదిగా చేస్తున్నాను నెమ్మదిగా. కొంచెం అంటే చట్నీ కనుక కరివేపాకు కూడా వేసుకొని ఇదంతా ఫ్రై బాగా చేసుకొని చేయొచ్చు.
చట్నీ కనుక మనకి ఎంత కరివేపాకు కూడా హెల్త్కి మంచిదని నేను కొంచెం ఇది ఎక్కువే వేస్తాను. కొందరు అంటే ఏంటి టేస్ట్ మారిపోతుంది కదా ఎందుకు అంటారు, కానీ పర్వాలేదు, హెల్త్కి మంచిది కదా, మన దగ్గర ఉందంటే ఇంకా వేసేసుకొని చట్నీలో అంతా కలి కలిసిపోతుంది కదా, అందుకని నేను చేస్తూ ఉంటాను. నా వాయిస్ కూడా కొంచెం చేంజ్ వచ్చింది, ఎందుకంటే కొంచెం కోల్డ్ అయింది, వాయిస్ కూడా చాలా అజీబ్గా వస్తున్నట్టుంది మీకు. అంటే నేను మ్యూజిక్ అది పెట్టి చేసేయాలంటే కాపీ రైట్స్ వస్తున్నాయి, అందుకని కొంచెం నేను ఏదో ఒక విధంగా మాట్లాడాలని మాట్లాడేస్తున్నాను. కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించాలి. యాక్చువల్గా చెప్పాలంటే ఇది తాజాగా ఉంటే పచ్చడి కూడా తినేయచ్చు. తాజా అంటే లేతగా ఉంటాయి, ఇది తాజా లేతగా ఉంటాయి. లేతగా ఉంటే ఇంకా వన్ మినిట్లో అయిపోతుంది, ఇంకేం చేయక్కర్లేదు. కానీ ఇది కొంచెం ముదిరింది కనుక ఒక్కొక్కటి ముదిరింది, అందుకని కొంచెం వేయించేస్తే అయిపోతుంది. టేస్ట్ చాలా అంటే ఇంకా మన ఆర్గానిక్ మంచిగా ఉంటుందని, ఎక్సలెంట్గా ఉంటుందని చూస్తున్నాను. చెప్తాను మీకు టేస్ట్ చూసి. చాలా వరకు వేగిపోయింది. ఇది కొంచెం చింతపండు బదులు నేను చింతకాయలు వేస్తున్నాను, వెల్లుల్లిపాయలు కొంచెం, ఇది జీలకర్ర కూడా కొంచెం వేసేస్తున్నాను. ఇవన్నీ ఇంకా చల్లబడిపోతే మనం మిక్సీ చేసేసుకోవచ్చు. యాజ్ it is బెల్లం కూడా, మనం చట్నీ అంటే బెల్లం కూడా వేస్తాం కదా, అందుకని బెల్లం కూడా వేసాను. ఇంకా సాల్ట్ కూడా వేసి చల్లబడిన తర్వాత మనం మిక్సీ చేసుకోవడమే. వావ్, ఎంత మంచి అరోమా వస్తుందంటే చాలా బాగుంది, అమృతంలాగా అనిపిస్తుంది కొంచెం టేస్ట్ చూస్తే. ఇంకా స్మెల్ అయితే చాలా చాలా బాగుంది. ఎంత చూడండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ముందు టేస్ట్ చూద్దాం పచ్చడి. వావ్, అమృతంలా ఉంది, ఇంత చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. ఇంకా ఈ పచ్చడితోనూ పెరుగుతోనూ అన్నం తింటే ఇంకా సుఖ స్వర్గం కనిపిస్తుందా? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి. Thank you.